మాఘపురాణము 10వ అధ్యాయము. మృగశృంగుని వివాహము. దిలీప మహీజునకు వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. పువ్వు వికసించగానే వాసన వేయును. అది ఒకరు నేర్పవలసిన అవసరం లేదు. అది ప్రకృతి నైజము. ఆ విధముగానే మృగశృంగుడు బాల్యదశ నుండియే హరినామస్మరణందు ఆసక్తి గలవాడయ్యెను. అతనికి 5 సంవత్సరములు నిండిన తర్వాత గురుకులములో చదువ వేసిరి. ఇచ్చట సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకొనుచు అధ్యాపకుల మన్ననలను పొందుచు పాండిత్యము సంపాదించెను. విద్యలు పూర్తయిన తరువాత తల్లిదండ్రుల ఆనతిపై దేశాటన చేసి అనేక పుణ్య నదులలో స్నానమాచరించి మాఘమాస ఫలమును సంపాదించి వచ్చెను. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తరువాత అతని తల్లిదండ్రులు కన్యను చూచి వివాహం చేయుటకు నిశ్చయించినారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకొనెదనని తన మనోనిశ్చయమును తల్లిదండ్రులకు తెలుపగా కుమారుని ఇష్టప్రకారముగా ఒక మంచి ముహూర్తాన మృగశృంగునకు సుశీలకు అతి వైభవముగా వివాహం చేసిరి. సుశీల మిగిలిన ఇద్దరు స్నేహితులు మృగశృంగుని చూచి, ఆర్య, మా స్నేహితురాలగు సుశీలను పెండ్లి చేసుకొనినట్లుగాని మా ఇద్దరినీ కూడా ఈ శుభలగ్నమున పరిణయమాడు అని పలికిరి. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవం, అది ఎట్లు జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్లే మమ్ము కూడా పెండ్లాడమని ఆమె స్నేహితురాళ్ళు పట్టుబట్టినారు. మరి పురుషునకు ఒక్క భార్యయే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకొనుటకు శాస్త్రములు అంగీకరించుచున్నవి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణుడికి ఎనమండుగురు భార్యలు. వారికి లేని అభ్యంతరములు నీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టిరి. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహపు వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా మృగశృంగ అభ్యంతరము తెలుపవలదు. ఆ ఇరువురి కన్యలను వివాహమాడి వారి అభీష్టములు నెరవేర్చుము. వారు దుఃఖించిన నీకు జయము కలగదు. అయినను ఇటువంటి ఘటనలు మున్ముందు అనేకములు జరిగినవి అని పలికిరి. పెద్దలందరి అభిమతము ప్రకారముగా మృగశృంగుడు ఆ ఇరువురి కన్యలను కూడా వివాహము చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతమును దిలీపునకు వివరింపగా, మహర్షి, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములను తెలియజేసి నన్ను సంతృప్తుణ్ణి చేయుము అని ప్రార్థించగా వశిష్ఠుల వారు మరలా ఇట్లా చెప్పసాగిరి. రాజా, వివాహములు ఎన్ని విధములో వాటి వివరములను చెప్పెదను వినుము. బ్రాహ్మణ కన్యను బాగా అలంకరించి వరుడును పిలిపించి చేయు వివాహమునకు బ్రాహ్మము అని పేరు. యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువుని ఇచ్చి చేయు పెండ్లికి దైవము అని పేరు. పెండ్లి కుమారుడి నుండి 2 గోవులను పుచ్చుకొని అతడికి పెండ్లి కూతురిని ఇచ్చి పెండ్లి చేయుదాన్ని ఆర్షము అని పేరు. ధర్మము కొరకు దంపతులు కట్టుబడి యుండునని దీవించి చేయు వివాహమునకు ప్రాజాపత్యము అని పేరు. డబ్బు పుచ్చుకొని కన్యను ఇచ్చి వివాహం చేయడాన్ని అసుర అని పేరు. ప్రేమించుకొని వారంతట వారు చేసుకునే వివాహమునకు గాంధర్వ వివాహము అని పేరు. వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమాడుదానిని రాక్షస వివాహమని పేరు. మోసగించి అనగా మాయమాటలచే నమ్మించి పెండ్లి చేసుకునే దానిని పైశాచిక వివాహము అని పేరు. ఈ 8 రకములు వివాహానికి సంబంధించిన పేర్లు.
వాటి ధర్మములను ఇప్పుడు నేను తెలియజేయుదును, ఆలకింపుము. గృహస్థాశ్రమ లక్షణములు. మంచి నడవడికతో ఇహము పరము రెండూ సాధించాలనుకుంటే ఈ గృహస్థాశ్రమము ఒక్కటే సరియైన మార్గము. భార్యయు భర్తయు అనుకూలముగా నడుచుకొనుట, ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకొనుట, అతిథి సత్కారములను ఆచరించుట, ఇటువంటి సద్గుణములతో నడుచుకునేవాడే సరి అయిన గృహస్థుడు అనబడును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములు ఉండి కార్తీక మాసమునందున మాఘమాసమునందున నదీ స్నానము చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములను ఆచరించు వారికి మంచి తేజస్సు కలుగుతుంది. ప్రాతకాలమున నిద్రలేచినప్పుడు భగవంతుని స్మరించుకుని లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నిష్ఠతో భగవంతుణ్ణి పూజించవలయును. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దానధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. గాన ప్రతి మానవుడు ఇహసుఖములే కాక పరలోకమును గురించి కూడా ఆలోచించవలయును. పతివ్రత లక్షణములు. పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తమే అనేక ఘన కార్యములు చేసినప్పటికీ కూడా మంచి ఫలమును పొందలేకపోవుచున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధింపవలయను. తన భర్త యొక్క మంచి గుణములని స్వీకరించవలయును కాని అందాన్ని ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అటులనే పురుషులు కూడా స్త్రీ యొక్క అందమునే చూడకూడదు. శీలము గుణము లెక్కించి ప్రేమతో ఆరాధించవలయును. ఆ విధముగా స్త్రీ పురుషులిరువురు అన్యోన్య అనురాగములతో కాపురం చేసిన ఎడల ఆ సంసారము ఎంతో బాగుండును. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించునో ఆ విధంగానే అత్తమామల సేవ, అతిథుల సేవ కూడా తగు భక్తి శ్రద్ధలతో చేసిన ఎడల అట్టి స్త్రీకి సద్గతి కలుగును. భార్య తన భర్తకు మంత్రి వలె సలహాలు ఇవ్వవలయును. పనిపాటల యందు సేవకురాలి వలె నడుచుకొనవలయును. భోజనం వడ్డించినప్పుడు తల్లి తన కుమారునకు ఎంత ఆప్యాయంగా భోజనం పెట్టాలో ఆ విధంగా భర్తకు భోజనం పెట్టవలయును. శయన మందిరమున వేశ్యవలె భర్తకు ఆనందం కలుగజేయవలయును. రూపంలో లక్ష్మిని పోలి ఉండవలయును. ఓర్పు వహించడంలో భూదేవిని పోలి ఉండవలయును. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకొననో ఆమెనే ఉత్తమ స్త్రీ అనబడును. స్త్రీ బహిష్టు అయిన 4 దినములు ఏ పని చేయరాదు. అతిగా మాట్లాడకూడదు. ఎవరిని ముట్టుకొనరాదు. ఆ 4 రోజులు విశ్రాంతి తీసుకునవలెను. నాలుగవ రోజున సూర్యోదయము కాకుండానే తలంటి నీళ్లు పోసుకుని శుభ్రమైన బట్టలు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్యభగవానుడికి నమస్కరించి తరువాత తాను ఇష్టపడే ఇష్టదేవతలకు పూజించవలయును. ఎటువంటి సమయమునందునైనా భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు వివాహమాడి ఆనందంతో కాలం గడుపుచున్నాడు. గృహస్థాశ్రమమును కూడా ఆదరించుచున్నాడు. మృకండుని జననము. ఉత్తమ లక్షణములు కలిగిన స్త్రీలను పెండ్లాడిన మృగశృంగుడు ఎంతో ఆనందంతో ఉన్నాడు. ఆ ముగ్గురు పడతులతోనూ సంసారము చేయుచున్నాడు.
అటులా కొంతకాలము జరిగినది. సుశీల అను భార్య గర్భము ధరించి ఒక శుభలగ్నమున కుమారుడిని కనెను. తాను కన్న తన కుమారుడికి అన్ని విద్యలయందు గొప్ప ప్రావీణ్యత కల్పించాలని అనుకున్నది. ఆ భార్యాభర్త జాతక కర్మలు జరిపించి కుమారుడికి మృకండు అని నామకరణం చేశారు. మృకండు దినదిన ప్రవర్తమానుడై తల్లిదండ్రుల ఎడల, బంధుజనముల ఎడల, పెద్దల ఎడల భయభక్తులు కలిగి పెరుగుచుండెను. మృకండుడికి 5 సంవత్సరములు నిండినవి. మృగశృంగుడు మృకండునకు ఉపనయనము చేసి విద్యాభ్యాసము చెప్పించుటకు గురుకులమునకు పంపించినాడు. గురుకులములో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకొనుచు గురువుల యొక్క ఆశీర్వాదములను పొందుచుండెను. యుక్త వయస్సు వచ్చు వరకు చదివి సకల శాస్త్రములయందు ప్రావీణ్యతను సంపాదించెను. మృకండు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల వద్దకు వచ్చెను. కొంతకాలమునకు మృకండుడిని మరుద్వతి అనే కన్యకు ఇచ్చి వివాహము జరిపించారు. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమమును స్వీకరించెను. మృగశృంగుని మిగిలిన ఇతర భార్యలకు కూడా పుత్రులు జన్మించినారు. వారికి కూడా అన్ని విద్యలు నేర్పించారు. పెద్దవారైన తర్వాత వివాహములు జరిపించినారు. తన కుటుంబం అంతయు మాఘమాసము స్నానములు, జపములు, దాన ధర్మములు మరింత నిష్ఠతో జరపవలసిందిగా ప్రోత్సహించుచుండేవాడు. తామార్జించుకున్న మాఘమాస ఫల ప్రభావముచే సంసారమందు ఏ ఇబ్బంది ఉండకుండా ఉండుటయే కాకుండా మృగశృంగునకు మనుమలు కూడా కలిగినారు. ఇప్పుడు మృగశృంగుడు మరింతగా ఆలోచించి తన వంశవృక్షం శాఖోపశాఖలగుచున్నది కదా అని సంతోషించెను. తనకింకా ఏ ఆశలు లేనందున భగవంతుని చేరుకోవాలి అని సంకల్పించి తపస్సు చేసుకున్నట్టుకు అడవికి వెళ్ళి తన తపోబలముతో శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకుని నారాయణుని కృపకు పాత్రుడై వైకుంఠమునకు ఎగెను. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలము వలన తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటయేగాక బొందితో శ్రీ మహావిష్ణువు వెంట వైకుంఠానికి వెళ్ళినాడు. ఇక అతడి జ్యేష్ఠ కుమారుడైన మృకండుడి వృత్తాంతము చెప్పెదను ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజునకు ఇట్లు వివరించినారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకండుడే సంసారభారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతియు లేకుండా చూచుచుండెను. ఆయనకు ఒక విచారము పీడించుచున్నది. అదేమనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానము కలగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోవుచున్నాడు. అతను ఒకనాడు ఈ విధముగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రము, సాంబశివునకు ప్రత్యేక నిలయము. అట్టి వారణాసి చూసినంత మాత్రమున సకల పాపములు హరించుటయే కాక మనస్సునందు కోరికలు కూడా నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టాలను నెరవేర్చుకున్నారు. అందువలన నేను నా కుటుంబ సమేతముగా వెళ్ళెదను అని మనసున నిశ్చయించుకుని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరెను. మార్గమధ్యమున అనేక క్రూర మృగముల బారి నుండి, క్రిమికీటక ప్రమాదాల నుండి అతి కష్టం మీద తప్పించుకుని కుటుంబ సహితముగా కాశీక్షేత్రము వెళ్ళాడు. కాశీపట్టణమును ఆనుకుని పవిత్ర గంగానది తన విశాల బాహువులను జాచి ప్రశాంతముగా ప్రవహించుచున్నది.
మృకండుడు పరివార సహితముగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమునకు వెళ్ళి కాలకృత్యాది స్నాన విధులు నెరవేర్చుకొని విశ్వనాథుని మందిరమునకు బయలుదేరి వెళ్ళెను. ఆలయంలోనికి రాగానే మృకండునకు ఎక్కడలేని ఆనందం కలిగినది. తన జన్మ తరించెనని తాను కైలాసమునందున్నట్లు తలించి విశ్వేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధంగా కుటుంబ సమేతుడై మృకండు కాశీ విశ్వేశ్వరుడిని ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగం అని నామకరణం చేసి దానికి ఎదురుగా తన భార్య పేరు మీద మరొక లింగమును ప్రతిష్ఠించెను. ఆ విశ్వేశ్వరుని సన్నిధానములో గడిపెను. ఒక దినమున మృకండుడి ముగ్గురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరిస్తూ విశ్వేశ్వరుడిని పూజించుచుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచిరి. మృకండు చాలా కాలము దుఃఖించెను. విధిని ఎవరూ తప్పించలేరు కదా, అయినా ఈశ్వరుని ధ్యానిస్తూ ప్రాణములు విడిచినారు. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారములు గావించి మాతృ రుణమును తీర్చుకున్నాడు. మృకండుడికి ఎంతకాలమైనను సంతానం కలగని కారణంగా కాశీక్షేత్రమునకు వచ్చినాడు గదా. సంతానము కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుడిని గూర్చి తపస్సు చేశాడు. అనేక దాన ధర్మాలు చేశాడు. అతని తపస్సును మెచ్చుకున్న పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు. మృకండుడికి అతని భార్య మరుద్వతికి అమితానందము కలిగి ఆ పరమేశ్వరుడిని అనేక విధములుగా స్తుతించినారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇట్ల పలికెను: మహాముని, మీ భక్తికి ఎంతో సంతోషించినాము. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించింది. మీ భక్తికి మెచ్చి మీ కోర్కెలను తీర్చగా వచ్చినాము. కావున మీ అభీష్టము నెరవేరుగాక అని పలికెను. అంతా ఆ మృకండు నమస్కరించి, మహాదేవ, తల్లి అన్నపూర్ణ, ఇవి మా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సలక్షణవతి, సౌందర్యవతి, సుకుమారి అగు పత్ని లభించినది. నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో సంసార సుఖం అనుభవించుచున్నాను. కానీ ఎంతకాలమైనను మాకు సంతానము కలగలేదు. అందువల్ల నేను కృంగి కృషించుచున్నాను. సంతానము లేని వారికి ఉత్తమ గతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదించమని వేడుకొన్నాడు. మృకండుడి బాధను ఆలకించిన ఆ పరమేశ్వరుడు ఇట్లా పలికెను: ఓ మునోత్తమ, నీ మనోభీష్టము నెరవేరగలదు. కానీ ఒక్క నియమమున్నది. బ్రతికి ఉన్నంత వరకు వైధవ్యముతో ఉండే పుత్రిక కావాలా, లేదా అల్పాయుష్కుడు అయినటువంటి పుత్రుడు కావాలా అని ప్రశ్నించగా మృకండు ఆశ్చర్యపోయాడు. పరమేశ్వరుడి మాటలు మృకండుడిని ఆలోచనలో పడవేశాయి. కొంతసేపటికి తేరుకున్న మృకండు, ఓ పరమేశ్వర, నాకు జ్ఞానోదయం అయినది. ఇప్పుడు నాకు ఏమి చెప్పవలయనో ఏమీ అర్థం కాకున్నది. అయినను కలకాలము వైధవ్యంతో కృంగి కృషించే పుత్రిక కన్నా అల్పాయుష్యుడు అయినటువంటి పుత్రుడినే ప్రసాదింపుము అని అడిగెను. అట్లనే అగుగాక అని ఆ పరమేశ్వరుడు వరాన్ని ప్రసాదించి అంతర్ధానమయ్యెను. కొంతకాలమునకు పరమేశ్వరుడి అనుగ్రహం ప్రకారము మృకండుడికి ఒక పుత్రుడు జన్మించెను. మృకండుడికి పుత్ర సంతానం కలిగింది అని తెలుసుకున్న అనేక మంది ఋషులు, మునులు ఆ బాలుడిని చూడవచ్చిరి. వ్యాస మహర్షి కూడా వచ్చి ఆ బిడ్డ జాతకర్మను చూచి మార్కండేయుడు అని నామకరణం చేసెను. ఓ దిలీప మహారాజా, పరమ పూజ్యుడు భాగవోత్తముడు అయినటువంటి మృకండు పరమేశ్వరుడిని మెప్పించి వారి దయకు పాత్రుడై సుపుత్రుడిని పొందెను అని వశిష్ఠుల వారు దిలీప మహారాజునకు చెప్పుచున్నారు.
మాఘపురాణము 10వ అధ్యాయము సమాప్తము. మరలా రేపు 11వ అధ్యాయము గురించి తెలుసుకుందాం. ఈ మాఘమాసంలో మాఘపురాణం వినడం వల్ల మన అనేక జన్మల పాపాలు నశించి మనం ఆరోగ్యవంతులం అవడమే కాకుండా జీవితంలో ఏ లోటు లేకుండా ఉన్నత స్థితికి చేరుకుంటాం. కేవలం మాఘపురాణం విన్నంత మాత్రాన్నే మనం కోటి జన్మల పుణ్య ఫలితాన్ని సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.